శాసనసభ కార్యాలయంలో ఆచార్య జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పాల్గొన్నారు ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య జైశంకర్ సార్ సేవలను గుర్తు చేశారు జైశంకర్ సార్ స్ఫూర్తితో రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రజా పాలన సాగిస్తోందని తెలిపారు స్వాతంత్ర్య సందర్భంగా ఘనంగా నిర్మాణపించి ఆయన ఆత్మ శాంతి కలగాలని చెప్పి పెద్దలు శాసన మండలి చైర్మన్ గారు గురువైరీలు సుఖేందర్ రెడ్డి గారు సభాధిపతి అన్న పెద్దం ప్రసాదన్న గారు మాజీ స్పీకర్ గారు వైస్ చైర్మన్ గారు అన్ని సుభాషణ గారు సెక్రటరీ గారికి స్టాఫ్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు మన ఇంత స్వేచ్ఛ వై పీల్చుకున్నామంటే జయశంకర్ గారి తొలి దశ మరుగుదశ ఉద్యమం ఫలితంగానే రోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ప్రతి సంక్షేమంలో జయశంకర్ గారి స్పూర్తి మొన్న జరిగినటువంటి బడిబాటలో కూడా ప్రొఫెసర్ జయశంకర్ జయశంకర్ గారి బడిబాట అని చెప్పి మన ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుని ఆయన కలగనటువంటి తెలంగాణను సార్థక చేయడం కోసం ఆయన ఏదైతే మార్గదర్శకాలు ఇచ్చిందో దాన్ని కాంగ్రెస్ పార్టీ తోచా తప్పకుండా ఆయన కళలకు అనుగుణంగా ఆయనకు ఆలోచన అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ రేవంతి నాయకత్వంలో పనిచేస్తుందని తెలియజేస్తూ ఆయన ఎక్కడున్నా ఆయన కళ్ళు తెలంగాణ సిద్దిించిన తర్వాత ఆయన ఆదర్శంగా తీసుకొని పనిచేయడంతో లక్ష్యంగా పనిచేస్తున్నాం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఆయన ఆత్మశాంతి కలగడం కోసం పెద్దలందరూ కూడా ఘనంగా నిలవర్పించేందుకు ప్రత్యేకంగా తెలియజేస్తూ ప్రొఫెసర్ ఆశయాలను సాధించడం కోసం ప్రతి ఒక్కరం ముందుకు పోదాము తెలుస్తూ